రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to Harsha farming YouTube channel. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆదరిస్తున్న రైతు మిత్రులందరికీ ధన్యవాదాలండి. సో ముందుగా అయితే వీడియోని చూస్తున్న ప్రతి ఒక్క రైతన్నైతే వీడియోని అయితే లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. సో మనకి ఈరోజు ఈ వీడియో చేయడానికి గల ముఖ్య కారణం ఏంటంటే మనకి ఈ మిరప పంటలో మనకు ఈ ఎర్ర నల్లి సమస్య, పసుపు నల్లి సమస్య, అదేగా ఇదే కాకుండా మనకు వివిధ రకాల నల్లి జాతులను నివారించడానికి మనకు మార్కెట్లో ఎలాంటి మందులు దొరుకుతాయనే దాని గురించి ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. సో ప్రధానంగా అయితే మనకు నిన్నటి వీడియోలో అయితే మనకు ఈ ఎర్ర నల్లి సమస్య కానీ అలాగే మనకు పసుపు నల్లి సమస్యకు మనకు తక్కువ ధరలో అంటే అతి తక్కువ ధర మనకు మూడు వందల యాభై రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి దాదాపుగా ఒక ఐదు వందల యాభై రూపాయల్లో దొరికే కొన్ని రకాల ఒక ఏడు నుంచి ఎనిమిది రకాల ప్రోడక్ట్లు అయితే చెప్పాను. సో మనకు తక్కువ ధరలో లభించేటివి అయితే. సో వీడియోని ఆ వీడియోని ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చూడండి, మీకు మంచి ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. తక్కువ ధరలో మనకు ఇప్పుడున్న పరిస్థితుల్లో అయితే ధరలు అయితే కూడా తక్కువగా ఉన్నాయి. సో అందుకోసం అయితే తక్కువ ధరలో ఎలాంటి మందులు దొరుకుతాయి అనేది ఒక వీడియో అయితే నిన్నటి చేశాను. సో ప్రతి ఒక్కరైతే తప్పకుండా వెళ్ళి చూడండి. సో ఈరోజు ఈ వీడియోలో అయితే మనకు ఈ నల్ల తామర ఎర్ర సారీ అండి ఈ ఎర్ర నల్లి సమస్యకి తక్కువ ధరలో కాకుండా కొంచెం కాస్ట్ అనేది ఎక్కువైనా పర్లేదు, బెస్ట్ రిజల్ట్ ఉండే విధంగా పనిచేసే కొన్ని మందులు అయితే చెప్పాను. సో అవి అనేది మనకు బెస్ట్, అవి కూడా నిన్న చెప్పినవి కూడా బెస్ట్ టెక్నికల్సే. కొంచెం వీటి ఇవి అనేది మనకు పర్సంటేజ్ అనేది నల్లికి సంబంధించి టెక్నికల్స్లో పర్సంటేజ్ అనేది ఎక్కువగా ఉంటుంది. రిజల్ట్ అనేది కూడా కొంచెం మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది వీటి వల్ల అయితే, ఈరోజు చెప్పే ప్రోడక్ట్ల వల్ల అయితే. సో ప్రతి ఒక్కరు అయితే వీడియోని మాత్రం పూర్తిగా స్కిప్ చేయకుండా అయితే చూడండి, మీకు పూర్తి సమాచారం అయితే ఈ నల్లికి ఎలాంటి ప్రోడక్ట్లు వాడుకోవాలనేది పూర్తి సమాచారం అయితే తెలియజేస్తాను. సో కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. అన్సబ్స్క్రైబర్స్ అనేది మన ఛానల్లో వ్యూస్ అనేది ఎక్కువగా వస్తున్నాయి. సో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఛానల్ వీడియో చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరు వీడియోని అయితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల అయితే నాకు కొంచెం సపోర్టింగ్ అయితే ఉంటుంది. ఇంకా మంచి ఇన్ఫర్మేషన్ అనేది మీకు తెలియజేయాలని నాకు ప్రోత్సాహం అయితే వస్తుంది. తప్పకుండా అయితే లైక్ చేయండి. సో వీడియోలోకి అయితే వెళ్దాం. చాలామంది రైతులు అయితే ఇప్పుడు ప్రధానంగా చేస్తున్న సమస్య ఏంటంటే మనకు ఈ మిరప పంటలో సమస్య అనేది ఒకటి ఉంటే స్ప్రేయింగ్ అనేది వేరే సమ కాంబినేషన్ అయితే వాడుతున్నారన్న. సో మనకు ఖచ్చితంగా అయితే రైతులు దోమ సమస్య ఉంటే దోమకు వాడుకోండి, నల్ల తామర పురుగు సమస్య ఉంటే నల్ల తామర పురుగు సమస్యకైతే అయితే వాడుకోండి, ఎర్రనల్లి సమస్య ఉంటే ఇప్పుడు నేను చెప్తున్న ప్రోడక్ట్లను అయితే వాడుకోండి. సో ఈ ఎర్రనల్లి సమస్య అనేది మనం మిరప పంటలో ఉంది అనుకుంటే ఏ విధంగా గుర్తించాలని తెలుసుకున్నట్లయితే ఈ ఎర్రనల్లి సమస్య, పసుపు నల్లి సమస్య అనేది ఎక్కువగా ఉంటే ఈ మిరప ఆకులు అనేది మనకు కిందికి అనేది వంగి ఉంటాయి. సో బోర్ల పడిన పడవ ఆకారంలో అయితే కిందకు ముడుచుకొని ఉంటాయి ఈ నల్లి సమస్య అనేది ఉంది అనుకుంటే. సో మనకి ఉధృతి ఎక్కువగా ఉన్నప్పుడు ప్రతి చెట్టులోని ప్రతి ఆకులు అనేది కిందకు ముడుచుకొని కింది ముడత సమస్య అనేది వచ్చే అవకాశం ఉంటుంది ఈ ఎర్రనల్లి సమస్య ఉన్నట్లయితే. సో ప్రతి ఒక్కరైతే ఎర్రనల్లి పసుపు నల్లుకుంటే ఈ ఈ విధంగా అయితే ఉంటుంది. సో మనకి ఈ ఎర్రనల్లి సమస్య, నల్ల తామర పురుగు సమస్య రెండు ఉన్నాయంటే మనకు ఈ మిరప పంటలో వచ్చిన కొసలు అనేది చిగుర్లు వచ్చిన చి లాస్ట్ వచ్చిన చిగుర్లు మొత్తం మాడిపోయే విధంగా అయితే మనకు కనిపించే అవకాశం ఉంటుంది. సో మీకు ఆ వీడియో స్క్రీన్ పైన ఫొటోస్ కూడా మీకు అందజేస్తాను. సో అందుకోసం అయితే మనకి ఈ ఎర్రనల్లి సమస్య కింది ముడత కానీ లేకపోతే కొసలు మాడుతున్న సమయంలో అయితే ఎలాంటి ప్రోడక్ట్లు వాడుకోవాలంటే అందులో వచ్చి మనకు మొదటి ప్రోడక్ట్ వచ్చి ఈ ఇండోఫిల్ కంపెనీకి చెందిన ceasemite అండి. సో మనకి ఈ సీజ్మైట్లో వచ్చి రెండు రకాల టెక్నికల్స్ అయితే ఉంటాయి ఈ నల్లికి సంబంధించి, కేవలం ఎర్ర నల్లికి సంబంధించి. సో అందులో వచ్చి మనకు ప్రాపర్ గేట్ అనేది మనకు ఇందులో ఉండడం జరుగుతుంది ఈ సీజ్మైట్లో. దీంతో పాటు మనకు ఎక్సిథయాజాక్స్ అనేది మనకు ఇందులో మిక్స్ అయి ఉంటుంది. ప్రాపర్ గేట్, ఎక్సిథయాజాక్స్, నిన్న చెప్పిన ఎండ్యూరర్, అలాగే మనకు ఓమైట్ టెక్నికల్, ఈ రెండు టెక్నికల్స్ అనేది తీసుకొచ్చి ఈ సీజ్మైట్లో అయితే ఒకే దాంట్లో అయితే ఈ ఇండోఫిల్ వాళ్ళు అయితే మనకు అందజేయడం జరుగుతుంది. సో మనకి ఈ ceasemite అనేది కూడా మీకు అవైలబుల్గా ఉంటే ceasemite అయినా కూడా వాడుకోండి. దీని మిరప పంటలో వచ్చి ఒక ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ అయితే తీసుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో మనకు విపరీతంగా ఎర్రనల్లి సమస్య ఉంది, నల్లి అనేది కంట్రోల్ కాలేదు అనుకుంటే దీన్ని డోస్ పెంచి వాడుకోండి. ఒక నాలుగు వందల ఎంఎల్ వరకు అయితే తీసుకొని స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. ఈ ceasemite అయితే మీకు మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. ఒక రెండు వందల యాభై ఎంఎల్ తీసుకుంటే దీన్ని వచ్చి మనకు ఒక ఐదు వందల రూపాయలకి ఇది లభిస్తుంది. రెండు వందల యాభై ఎంఎల్ తీసుకుంటే, ఒక నాలుగు వందల ఎంఎల్ తీసుకుంటే మనకు కొంచెం ప్రైస్ అనేది పెరిగే అవకాశం ఉంటుంది. సో మీరు ఉధృతిని బట్టి దీన్ని డోస్ అయితే తీసుకోండి. సో ఈ ceasemite అనేది కూడా మనకు మంచి రిజల్ట్ అయితే వస్తుంది. ఇది కాకపోతే మనకు ఇంకా వేరే ప్రోడక్ట్లు కూడా ఉన్నాయి. అదేంటంటే మనకు ఈ కొర్టివా కంపెనీకి చెందిన megister అండి. సో మనకు megister సారీ అండి megister అనేది. సో ఈ మెజిస్టార్లో వచ్చి మనకు టెక్నికల్ అనేది ఏముంటుందో తెలుసుకున్నట్లయితే ఇందులో ఫెనాజక్వీన్ అనేది మనకు పది శాతం అయితే ఇందులో ఉండడం జరుగుతుంది. సో ఇది వచ్చి మనకు ఈ ceasemite కానీ ఫెనాజక్వీన్ అనేది ఇది కూడా మనకు నల్లి జాతులను అనేది కంట్రోల్ చేసి నల్లిని కంట్రోల్ చేస్తుంది. బాగా పెద్ద సైజు నల్లిని కంట్రోల్ చేస్తుంది. అలాగే మనకు పిల్ల దశను కంట్రోల్ చేస్తుంది. అలాగే నల్లి యొక్క గుడ్లు అనేది మనకు ఆకు అడుగు బాగాను గుడ్డు అనేది పెట్టింటుంది నల్లి అనేది. ఆ గుడ్డును కూడా పొదగకుండా చెడిపోయే విధంగా అయితే మూడు దశలను ఇవి కంట్రోల్ చేస్తుంది. సో మనకి megister అనేది కూడా megister అనేది కూడా మనకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో దీన్ని అయినా కూడా మనకి ఎర్రనల్లి సమస్య ఉంది అనుకుంటే దీన్ని వచ్చి మనం ఒక ఎకరానికి మూడు వందల ఎంఎల్ అయితే తీసుకుని స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. ఒక డోస్ ప్రకారంగా అయితే ఈ మూడు వందల ప్రకారంగా తీసుకుంటే మీకు బెస్ట్ రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది megister అయితే. సో మనకి ఇది ఒక దాదాపుగా ఒక లీటర్ ధర తెలుసుకున్నట్లయితే మనకు ఒక రెండు వేల నాలుగు వందల వరకు పడే అవకాశం ఉంటుంది. ఈ megister అనేది ఒక లీటర్ అయితే మనం దీన్ని వచ్చి ఒక మూడున్నర ఎకరాల వరకు స్ప్రేయింగ్ చేసుకోవచ్చు లీటర్ని అయితే. సో ఈ విధంగా అయితే స్ప్రేయింగ్ చేసుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. మూడున్నర కాకుండా ఒక మూడు ఎకరాల పైబడి స్ప్రేయింగ్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇది కాకపోతే మనకు మార్కెట్లో ఇంకా ఎలాంటి ప్రోడక్ట్లు దొరుకుతాయి అనేది కూడా ఒక పది రకాల ప్రోడక్ట్లు అయితే ఈ వీడియోలో అయితే చెప్తాను. సో మీరు చేయాల్సింది అయితే వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా అయితే పూర్తిగా అయితే చూడండి, మీకు పూర్తి సమాచారం అయితే తెలియజేస్తాను. సో ప్రతి ఒక్కరైతే వీడియోని చూస్తున్న వాళ్ళన ప్రతి దయచేసి వీడియోని మాత్రం లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయడం వల్ల మీకు ఎలాంటి నష్టం అయితే ఉండదు, సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల కూడా మీకు ఎలాంటి నష్టం అయితే ఉండదు. మీరు లైక్ చేస్తే మరి నాకు కొంచెం సపోర్టింగ్గా ఉంటుంది, మరి కొంతమంది రైతులకైతే వీడియో అనేది ఉపయోగపడుతుంది. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే వీడియోస్ అనేది మీకు తొందరగా రీచ్ అవుతాయి. సో తప్పకుండా అయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. నెక్స్ట్ ప్రోడక్ట్ల గురించి తెలుసుకుందాం. గోద్రేజ్ కంపెనీకి చెందిన హనాబీ అండి. సో మనకి హనాబీలో పైరడాబిన్ అనేది మనకు ఇరవై శాతం అయితే ఉంటుంది. సో మనకి హనాబీ అనేది మనకు ఈ నల్లి నివారణకు అలాగే మనకు దోమ సమస్యకు కూడా పనిచేయడం జరుగుతుంది. సో మనకి హనాబీ అనేది చాలామంది gracia కాంబినేషన్లో అయితే వాడుతుంటారు. సో ఈ హనాబీ అనేది కూడా మనకు నల్లి నివారణకు పనిచేసే వాటిలో the best మందుగా అయితే చెప్పుకోవచ్చు. సో మీకు హనాబీ అనేది స్ప్రే చేసుకోవాలనుకున్నా కూడా స్ప్రేయింగ్ అయితే చేసుకోవచ్చు. సో దీన్ని అయితే మనము ఒక ఎకరానికి వచ్చి రెండు వందల గ్రాములు అయితే స్ప్రేయింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో రెండు వందల గ్రాముల ధర మనకు ఒక ఎనిమిది వందల యాభై నుంచి తొమ్మిది వందల యాభై రూపాయలకు లభించే అవకాశం ఉంటుంది మార్కెట్లో అయితే. సో హనాబీ అయినా కూడా వాడుకోవచ్చు. సో మనకి హనాబీ అనేది కాకపోయినా కూడా ఇంకా ఒక ప్రోడక్ట్ ఏంటంటే మనకు ఈ సుమిటోమో కంపెనీకి చెందిన పోర్షన్ అండి. సో మనకి ఈ పోర్షన్లో వచ్చి ఈ రెండు రకాల టెక్నికల్స్ అయితే ఉంటాయి నల్లి నివారణకు పనిచేసే వాటి అయితే. సో అది వచ్చి మనకు ఎటాక్సజోల్ అనేది మనకు ఇందులో ఉండడం జరుగుతుంది. దీంతో పాటు మనకు అబాసి అబాసిన్ టెక్నికల్ అయిన అబామెక్టిన్ అనేది కూడా ఇందులో ఉండడం జరుగుతుంది. సో మనకి ఎటాక్సజోల్ అబామెక్టిన్ అనేది రెండు కూడా మనకు ఈ నల్లి నివారణకు పనిచేసే మందులే. సో మనకి నల్లిని గుడ్డు దశ నుంచి తల్లి దశ వరకు హతమారుస్తాయి. సో మనకు గుడ్డును కా గుడ్డును నాశనం చేస్తాయి, పిల్ల దశను కంట్రోల్ చేస్తాయి, అలాగే మనకు నల్లిని పెద్ద తల్లి దశను కూడా కంట్రోల్ చేసే విధంగా అయితే ఇది పనిచేయడం జరుగుతుంది. సో మనకు ఈ పోర్షన్ అనేది కూడా మీరు వాడుకోవచ్చు. దీన్ని వచ్చి మనము ఒక రెండు వందల యాభై ఎంఎల్ నుంచి మనకు ఒక మూడు వందల యాభై ఎంఎల్ వరకు వాడుకోండి. బెస్ట్ రిజల్ట్ అయితే ఉండే అవకాశం ఉంటుంది పోర్షన్ అనేది. సో మళ్ళీ నల్లి సమస్య ఉంది అనుకుంటే ఇప్పుడు చాలా రకాల ప్రోడక్ట్లు అయితే డోసు అలాగే ధర కూడా చెప్పాను. సో ఈ ప్రకారంగా అయితే వాడుకోండి. పోర్షన్ అనేది కూడా మీకు అవైలబుల్గా లేకపోతే ఈ సింజెంటా కంపెనీకి చెందిన plaring అనే ఉంటుంది. సో మనకు ఈ ఫెనాజెక్విన్ అనేది మనకు ఇందులో ఉండడం జరుగుతుంది. సో మనకి ఫెనాజెక్విన్ అనేది మనకి కొర్టివా కంపెనీకి చెందిన megister టెక్నికల్ ఇందులో పర్సెంటేజ్ అనేది ఎక్కువగా ఉంటుంది. plaring అనేది అవైలబుల్గా ఉంటే ఈ plaring అయినా కూడా వాడుకోవచ్చు ఈ సింజెంటా కంపెనీది. సో ఇందులో మనకు ఫెనాజెక్విన్ అనేది మనకు పద్దెనిమిది శాతం ఉంటుంది, ఈ మెగిస్టార్లో వచ్చి పది శాతం ఉంటుంది. సో ఇది వచ్చి మనకు బెస్ట్ రిజల్ట్ అయినా ఇదైనా కూడా మనకు నల్లి జాత గుడ్డు దశ నుంచి తల్లి దశ వరకు కంట్రోల్ చేసే విధంగా అయితే ఇది కూడా పనిచేయడం జరుగుతుంది. సో ఈ plaring అనేది కూడా మీకు అవైలబుల్గా ఉంటే ఖచ్చితంగా అయితే మనకు ఈ plaring అనేది కూడా వాడుకోండి, మీకు మంచి రిజల్ట్ ఉంటుంది. సో ఈ వీటిని చెప్పిన వాటిలో మీకు ఏది అవైలబుల్గా ఉంటే ఒక్కొక్కసారి ఒక్కో దాన్ని ఒకేది. ఇప్పుడు ఇంతకుముందు ఒకసారి దీన్ని plaring అనేది మీరు స్ప్రే చేసిన తర్వాత మంచి రిజల్ట్ వచ్చిందని మరి దల్లి అదే టెక్నికల్ అయితే స్ప్రేయింగ్ అయితే చేయకండి. ఇంకోసారి వేరే టెక్నికల్ అయితే వాడుకోవాల్సి ఉంటుంది. మీకు ఇప్పుడు చెప్పిన వాటిలో ఏదో ఒకటి ఒక్కోటి ఒక్కోసారి స్ప్రేయింగ్ చేసుకుంటే మీకు మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. ఒకే టెక్నికల్ని మా ఒకే పదే పదే స్ప్రే చేస్తే అవి వాటి రెసిడెన్సీ పవర్ అనేది ఆ టెక్నికల్ పైన రెసిడెన్సీ పవర్ అనేది పెంచుకుంటాయి. సో రైతులు గమనించుకోగలరు. సో ఈ plaring అనేది కాకుండా మనకి ఇంకా నెక్స్ట్ ప్రోడక్ట్ ఏంటో తెలుసుకున్నట్లయితే మనకు ఈ ఎఫ్ఎంసి కంపెనీకి చెందిన బ్రిగేడ్ అండి. సో మనకి ఈ బ్రిగేడ్లో వచ్చి కూడా రెండు రకాల టెక్నికల్స్ ఉంటాయి. ప్రాపర్ గేట్ అనేది ఉంటుంది, అలాగే మనకు బైఫెంత్రిన్ అనేది మనకు ఇందులో ఉండడం జరుగుతుంది ఈ బ్రిగేడ్లో వచ్చి. సో మనకి ఇది లైట్గా ఈ ఎర్రనల్లి సమస్యకు సమర్థవంతంగా అయితే పనిచేయడం జరుగుతుంది. సో మనకి ఎర్రనల్లితో పాటు మనకు రెండు రకాల టెక్నికల్స్ అనేది ఉన్నాయి కాబట్టి దోమ సమస్యకి పచ్చదోమ, తెల్లదోమ సమస్యకి, అలాగే మనకు సన్న పురుగు సమస్యకి అయితే ఇది పనిచేయడం జరుగుతుంది. సో ఈ ఎఫ్ఎంసి బ్రిగేడ్ అనేది కూడా మీకు అవైలబుల్గా ఉంటే ఈ బ్రిగేడ్ని అయినా కూడా వాడుకోండి. సో ఈ ఎఫ్ఎంసి బ్రిగేడ్ అయినా కూడా ఈ బ్రిగేడ్ అనేది కూడా మనకు నల్లి సమస్యకి, పురుగు సమస్యకి, అలాగే మనకు ఈ దోమ సమస్య, పచ్చదోమ తెల్లదోమ సమస్యకి కూడా మంచిగా పనిచేయడం జరుగుతుంది. ఈ బ్రిగేడ్ అనేది మీకు అవైలబుల్గా ఉంటే వాడుకోండి. కాంబినేషన్లో అయితే మంచిగా వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇది కాకపోతే మనకు ఈ ఇండోఫిల్ కంపెనీకి చెందిన దమ్ము అండి. సో మనకు ఈ దమ్ములో కూడా మనకు రెండు రకాల టెక్నికల్స్ అయితే ఉండడం జరుగుతుంది. సేమ్ ఈ ఈ ప్రా బ్రిగేడ్ టెక్నికల్ ఇందులో కూడా ఉంటుంది, ప్రాపర్ గేటు, అలాగే మనకు బైఫెంత్రిన్ అనేది ఇందులో ఉంటుంది. సో మనకి ఎఫ్ఎంసి బ్రిగేడ్ అనేది అవైలబుల్గా ఉంటే బ్రిగేడ్ అయితే వాడుకోండి, లేకపోతే ఇండోఫిల్ కంపెనీకి చెందిన దమ్ము అనేది అవైలబుల్గా ఉంటే దమ్మునైనా కూడా వాడుకోండి. మీకు నల్లి తామర పురుగు సమస్యకు బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. సో ఇది కాకపోతే మనకి ఈ నల్లి నివారణకు ఇంకా నెక్స్ట్ ప్రోడక్ట్ తెలుసుకున్నట్లయితే మనకు ఈ బేయర్ కంపెనీకి చెందిన ఓబెరాన్ అండి. సో మనకి ఈ ఓబెరాన్ అనేది కూడా మంచి టెక్నికలే. సో మనకి ఇది తెల్లదోమ సమస్యకి అలాగే మనకు ఈ ఎర్రనల్లి సమస్యకి అయితే పనిచేయడం జరుగుతుంది. సో మనకు ఓబెరాన్ అనేది ఎప్పుడైనా మీరు తీసుకున్నప్పుడు దానిపైన చెక్ చేయండి ఒకసారి, ఇన్సెక్టిసైడ్ అలాగే మనకు అకారిసైడ్ అని ఉంటుంది. సో మనకి ఇది తెల్లదోమ యొక్క ద గుడ్డు దశని తెల్లదోమను నివారి సంహరిస్తుంది. అలాగే మనకు ఎర్రనల్లి సమస్యను గుడ్డు నుంచి తల్లి దశ వరకు సంహరించే విధంగా అయితే ఇది పనిచేయడం జరుగుతుంది. సో బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుందన్న ఈ ఓబెరాన్ అనేది కూడా వాడుకోవడం వల్ల. సో దీన్ని అయితే మనము ఒక ఎకరానికి వచ్చి రెండు వందల ఎంఎల్ అయితే వాడుకోండి. సో రెండు వందల నుంచి రెండు వందల యాభై ఎంఎల్ కూడా వాడుకోవచ్చు. సో డోస్ పెంచితే ప్రైస్ అనేది ఎక్కువగా అయ్యే అవకాశం ఉంటుంది. సో రెండు వందల ఎంఎల్ మీకు అవైలబుల్గా ఉంటే ఖచ్చితంగా అయితే వాడుకోండి. సో తెల్లదోమ అలాగే ఎర్రనల్లి సమస్య అలాగే మనకు వాటి అవి పెట్టిన గుడ్డు దశను కూడా కండిషన్ సంహరించే విధంగా అయితే ఇది పనిచేయడం జరుగుతుంది. సో ఇది వచ్చి మనకు దాదాపుగా ఒక పదకొండు వందల నుంచి పన్నెండు వందల రూపాయల్లో మార్కెట్లో అయితే లభిస్తుంది ఓబెరాన్ అనేది. సో మా ఏరియాలో అయితే ఈ విధంగా ఉంది. మీ ఏరియాలో ఇంకా ఎక్కువ ఉండొచ్చు, లేక తక్కువ కూడా ఉండే అవకాశం ఉంటుంది. సో ధర అనేది ఎగ్జాక్ట్గా అయితే చెప్పలేము. సో ఇంకా ఎర్రనల్లి సమస్యకు హెనా ఒబెరాన్ కాకుండా మనకు ఇంకా తెలుసుకున్నట్లయితే మనకు ఈ సుమిటోమో కంపెనీకి చెందిన మియోత్రిన్ అండి. సో మనకి మియోత్రిలో ఫిన్ప్రోపత్రిన్ అనేది మనకు ఇందులో ఉండడం జరుగుతుంది. సో ఇది మనకు ఈ మిరప పంటలో ఎర్రనల్లి సమస్యకి, పురుగు సమస్యకి, అలాగే మనకు మిరపలో వచ్చు గుండుపూత సమస్య, మిర్జీగ సమస్యకి ఇది పనిచేయడం జరుగుతుంది. సో మనకి కంట్రోల్ చేసే అవకాశం ఉండదు. సో ఎందుకంటే మనకు గుండుపూత సమస్య అనేది ఉంది అనుకుంటే దీన్ని స్ప్రే చేసినా కూడా కొద్ది వరకు నల్లి అనేది కూడా కంట్రోల్ అయ్యే అవకాశం ఉంటుంది. సో తప్పకుండా అయితే మియోత్రిన్ అయినా కూడా వచ్చు. సో మనకి మియోత్రిన్ అనేది కూడా అవైలబుల్గా ఉంటే మియోత్రిన్ అయినా కూడా వాడుకోండి. మనకి మిరప పంటలో వచ్చు సన్న పురుగు సమస్య కానీ, లేకపోతే మిర్జీగ వల్ల గుండుపూత సమస్య అనేది ఎక్కువగా ఉంది ఇప్పుడు చలి వాతావరణంలో అయితే. సో దానికి కూడా కంట్రోల్ చేసే విధంగా అయితే ఇది పనిచేస్తుంది. దీంతో పాటు మనకు ఈ ఎర్రనల్లి సమస్యకు కూడా పనిచేస్తుంది. సో దీన్ని స్ప్రే చేసేటప్పుడు అయితే రైతులు కొంచెం జాగ్రత్తలు పాటించి అయితే స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. ఎందుకంటే మనకు ఇది దురద పుట్టే వచ్చే విధంగా అయితే ఇది పనిచే ఉంటుంది. సో మనకి మియోత్రిన్ కాకుండా మనకి ఇంకా ఒక ప్రోడక్ట్ ఏంటంటే మనకు ఈ సుమిటోమో కంపెనీకి చెందిన పోర్షన్ అండి. సో మనకి పోర్షన్లో వచ్చి ఎటాక్సజోల్ అనే టెక్నికల్ అయితే ఉంటుంది. సో మనకి నల్లి సమస్యను నివారించడానికి ఇది బెస్ట్ మందుగా అయితే దీనైనా కూడా చెప్పుకోవచ్చు. సో ఈ ఎర్రనల్లి పసుపు నల్లి సమస్యకి మంచిగా పనిచేస్తుంది. ఈ పోర్షన్ అనేది కూడా మీ ఏరియాలో అవైలబుల్గా ఉంటే ఈ పోర్షన్ అయినా ఒక రెండు వందల యాభై ఎంఎల్ తీసుకుని స్ప్రేయింగ్ అయితే చేసుకోండి, మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో మనకి మిరప పంటలో ఈ ఎర్రనల్లి సమస్యకి, పసుపు నల్లి సమస్యకి వీటి వల్ల మనకు మిరప పంటలో వచ్చి కింది ముడత సమస్య అనేది వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే మనకు కొసలు మాడుతూ వచ్చిన చిగుర్లు అనేది కొసలు మారుతుంటాయి. సో ఆ విధంగా ఉన్న సమస్యకైతే మనం ఒక ఇరవై రకాల ప్రొడక్ట్లు అయితే చెప్పాను. వివిధ కంపెనీలు, ఒకే కంపెనీవి కాకుండా మార్కెట్లో అయితే ఏ కంపెనీలో ఏ ప్రోడక్ట్స్ ఉన్నాయో వాటన్నిటిని మీకు ఈ ఒక్క రెండు వీడియోల్లోనే, నిన్నటి వీడియోలో కొన్ని, ఈరోజు వీడియోలో కొన్ని అయితే చెప్పడం జరిగింది. సో ఎవ్వరు ఈ ఏ యూట్యూబ్ ఛానల్లో ఎక్కడైనా వెతకండి, ఇలాంటి ఇన్ఫర్మేషన్ అనేది ఉందంటే మీరు అక్కడే వెళ్ళి చూడొచ్చు. సో ఇంత మంచి ఇన్ఫర్మేషన్ అనేది మీకు రెండు వీడియోల్లోనే తెలియజేయడం జరిగింది కాబట్టి తప్పకుండా అయితే వీడియోని చూస్తున్న ప్రతి ఒక్క రైతన్న అయితే వీడియోనైతే లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. సో తప్పకుండా అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. సో వీడియోని అయితే ఇంతటితో ముగించడం జరుగుతుంది. Thank you for watching.